అయితే మనకి ఈ TGT బయాలజీ కానీ, TGT బయాలజీ, అదేవిధంగా TGT science, so TGT biological science కానీ TGT సైన్స్ కానీ ఎలా చదవాలి, ఏ బుక్స్ చదవాలి, చాలామందికి డౌట్ వస్తుంది. మరి తక్కువ టైంలో మనకి చాలా భయం భయంగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేటువంటి మెథడ్ మీరు ఫాలో అవ్వండి. ఇక్కడ పేపర్ 1 ఏమంటున్నారంటే మార్నింగ్ సెషన్లో ఉంటుంది, ఇంగ్లీష్లో మనకి ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. అంటే ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది ఎంతవరకు ఉంది, ఎందుకంటే గురుకులాల్లో రేపు పొద్దున మనం టీచింగ్ చేసేది ఇంగ్లీష్ మీడియంలో కాబట్టి ఈ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఖచ్చితంగా కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి దీంట్లో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో మనకి పేపర్ 1 ఉంటుంది మార్నింగ్ సెషను, అది 100 మార్క్స్ ఉంటుంది. 100 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ ఉంటుంది మనకి 100 మార్క్స్, అంటే ఈచ్ వన్ 1 మార్క్. కాబట్టి మనకి మ్యాక్సిమం క్వాలిఫై లేదనుకుంటున్నాను. నేను రాసేటప్పుడు 2018లో ఈ పేపర్ క్వాలిఫై అయితేనే ఇది చేసేవారు. సో మరి ఈ పేపరు టీజీటీకి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ స్టాండర్డ్ అన్నాడు, కానీ ఇంటర్మీడియట్ స్టాండర్డ్ ఏమీ ఉండదు ఇది. మరి దీన్ని చదవాలంటే మీరు సింపుల్గా ఈ 30 రోజుల్లో ఏం చేస్తారంటే మనకి ఇంగ్లీష్ బుక్స్ ఉంటాయి. So merely 6 to 10th English books, text books ఉంటాయి. English Telugu sorry English academy text books ఉంటాయి, స్కూల్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. 6th class నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి వెనక భాగంలో ఉన్నటువంటి గ్రామర్ మీరు చూసుకోండి. సో పార్ట్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, లేకపోతే వాయిసెస్ కావచ్చు, ప్రిపోజిషన్స్ కావచ్చు, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కావచ్చు, సినానమి, ఎనానమి అని చాలా ఉంటాయి కదా. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ గ్రామరు ఖచ్చితంగా మీరు 6th class నుంచి 10th class వరకు ఆ టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి మీరు ఆ గ్రామర్ చేయగలిగితే మ్యాక్సిమం అక్కడ నుంచి బిట్ ఫ్రేమ్ చేస్తాడు. జనరల్గా ఉంటుంది, పెద్ద కష్టమేమి ఉండదు. కాబట్టి మీరు TGT ఎవరైతే చదువుతారో మీరు ముందు ఇది చేయండి. సో మనకి ఈజీగా మనం క్వాలిఫై అవ్వచ్చు, దీంట్లో డౌట్ ఏం లేదు. కానీ ఎగ్జామ్లో అక్కడ క్వశ్చన్ మనకు కనబడినప్పుడు మనం చదివినప్పుడు కూడా మనకి తెలియకుండానే ఒక సగం ఆన్సర్స్ మనం పెట్టగలం, దాంట్లో ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు ఇవి ఖచ్చితంగా 6 to 10th ఫాస్ట్గా రివిజన్ చేసుకుని సరిపోతుంది. అయితే రెండోది ఏంటంటే ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అడిగాడు కాబట్టి దీన్ని స్కిప్ చేసేయండి, అసలు మీరేం చదవద్దు. ఎందుకంటే ఎంత చదివినా కూడా మనకు మార్కులు రావు ఈ తక్కువ టైంలో. కాబట్టి నాకు తెలిసి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీరు వదిలేయండి. రెండు, ఆల్రెడీ ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ మీరు చదువుంటారు కదా, మ్యాక్సిమం స్టాండర్డే కదా వచ్చేది, ఏదైనా ఒక టెక్స్ట్ బుక్ నుంచి వస్తుంది కాబట్టి తెలుగు మీడియంలో ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ చదువుకోండి. ఇంగ్లీష్ మీడియంలో బిట్ అయినా కూడా ఒక 2-3 సార్లు మనం చదివితే ఈజీగా మనం బిట్ పెట్టవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏమీ లేదు. కాబట్టి ఈ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో తెలుగు అకాడమీ బుక్ తెలుగు మీడియం ఉంది. అది మీరు జస్ట్ ఇంపార్టెంట్ ప్రీవియస్ పేపర్స్ని గమనించి చూసుకుంటే ఈజీగా మనం బిట్లు పెట్టవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత మనకి సైకాలజీ. సో సైకాలజీ ఇప్పుడు మీరు ఏం చదవకండి, ఆల్రెడీ కొంచెం చదివి ఉంటారు కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ 5 మార్క్సే కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. కాబట్టి ఈ మూడు విషయాల్లో కొంచెం మీరు వీటిని పై పై చూసినా ఒకటే, కొంచెం పై పై చూసుకున్నా వెళ్ళిపోయినా సరిపోతుంది అంతే. మరి ఇప్పుడు ఈ టైంలో GK and current affairs, perspective in education, psychology దగ్గర పెట్టుకొని ఇంగ్లీష్ మీడియంలో చదవటం అనేది ఇంపాసిబుల్. అంటే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఉంటారు, వాళ్ళకి నేను కాదంటలేదు, కానీ మనకున్నటువంటి టైం బట్టి ఈ మూడు మనం కొంచెం స్కిప్ చేయటం బెస్ట్. ఎలా రాసినా కూడా మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో బాగా చదివేవాడికి ఒక 8 మార్క్స్ వచ్చాయనుకోండి, మనకి ఈజీగా 5 వస్తాయి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ మనకు 2 మార్కులు రావా, సైకాలజీలో మనకు 2 మార్కులు రావా, ఈజీగా వస్తాయి, దాంట్లో ప్రాబ్లం లేదు. కాబట్టి అంటే మనకి GK and current affairs, perspective education, psychology skip చేయండి. అంటే ఈ తక్కువ టైంలో, అంటే నోటిఫికేషన్ ఎక్కువ గ్యాప్ ఉందనుకోండి ఈజీగా చదవాల్సిందే, కానీ మనకు అనుకోలేదు ఇటువంటి పోస్టులు ఉంటాయని చెప్పేసి, ఓకేనా. కాబట్టి ఇవి స్కిప్ చేయండి. తరువాత అసలు ఇంపార్టెంట్ ఏంటి, అసలు మనకి TGT ఉద్యోగాన్ని డిసైడ్ చేసేది మనకు తెలిసినటువంటి మన కంటెంట్, బయాలజికల్ సైన్స్ కంటెంట్. మన కంటెంట్ ఏంటంటే ఇక్కడ టీజీటీలో సిలబస్లో ఏమి ఇచ్చాడంటే డిగ్రీ స్థాయిలో ఇస్తామని చెప్పాడు, కానీ డిగ్రీ స్థాయిలో బిట్లు రావు, నాకు తెలిసి డిగ్రీ స్థాయి వెళ్ళడు. కేవలము ఖచ్చితంగా ఈ కంటెంట్ మీరు చదివేటప్పుడు మీ దగ్గర ఇంటర్మీడియట్ ప్రస్తుతానికి కానీ లాస్ట్ కానీ, అంటే సుమారు ఒక 5-6 ఇయర్స్ బట్టి మనకి 2018 నుంచి బుక్సే మారలేదు, మనకి 17-18 నుంచి మారలేదు కాబట్టి అవే బుక్స్ ఉన్నాయి. కాబట్టి కంటెంట్ బుక్స్ ఇంగ్లీష్ మీడియం చదివేవాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదవండి, తెలుగు మీడియం చదివేవాళ్ళు Telugu medium English medium book దగ్గర పెట్టుకుని రెండు కంపేర్ చేసుకుని చదవండి, లాంగ్వేజ్ అర్థం కావటానికి. సో ఈ కంటెంట్ ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ మీదే డిపెండ్ అవ్వండి, వేరే ప్రైవేట్ మెటీరియల్ మీద డిపెండ్ అయితే మీకు పిచ్చి లేస్తుంది అనమాట, ఏం రాదు మీకు. కాబట్టి కంటెంట్ విషయానికి నా సలహా ఏంటంటే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ బుక్స్ మీద డిపెండ్ అవ్వండి. ఏపీ కానీ తెలంగాణ కానీ రెండు ఒకటే సిలబస్, ఇంటర్మీడియట్ ఎక్కడ మారలేదు. దీనికి అంటే దానికంటే ఏపీ కంటే తెలంగాణ బుక్స్ అనేవి చాలా హైలైట్ పాయింట్స్తో మంచిగా కంటెంట్తో ఉంది, అంటే పేపర్ బాగుంటుంది. కాబట్టి ఏ బుక్ రిఫర్ చేసినా ఒకటే, తెలంగాణ ఏపీ రెండు సిలబస్ ఒకటే ఇంటర్మీడియట్ స్థాయిలో. సో సిలబస్ దగ్గర పెట్టుకొని ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలు ఎలా చదువుతారంటే, ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మన కంటెంట్లో అప్లైడ్ బయాలజీ ఉంది, అనువర్తిత శాస్త్రం ఉంది. మరి అప్లైడ్ బయాలజీలో మనకి యానిమల్ హస్బెండరీ గురించి మాట్లాడతాం, మనం పశు సంవర్ధన గురించి మాట్లాడతాము, కొన్ని ఎంఆర్ఐ స్కానింగ్ గురించి, వీటి గురించి చాలా అప్లైడ్గా ఉంటుంది. అది ఎలా చదువుతారంటే ఆ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఏదైనా ఒక టాపిక్ స్టార్ట్ అయ్యేటప్పుడు హైలైట్ పాయింట్స్ ఉంటాయి. ఆ హైలైట్ పాయింట్స్ నుంచి లాస్ట్ బిట్లు ఫ్రేమ్ చేశాడు, బిఫోర్ లాస్ట్ నేను రాసినప్పుడు కూడా అవే బిట్లు ఫ్రేమ్ చేశాడు. కాబట్టి ఇంటర్మీడియట్ బుక్ని లైన్ టు లైన్ చదవాల్సిన అవసరం లేదు. మీరేం చేస్తారంటే ఎక్కడైతే బోల్డ్ లెటర్స్తో పాయింట్ హైలైట్ చేసి ఉందో ఖచ్చితంగా అలాంటి మీరు చదువుకోండి. కంటెంట్ ఫాస్ట్గా చదువుకోండి, సరిపోతుంది. ఇది కంటెంట్ విషయానికి వస్తే ఓన్లీ ఇంటర్మీడియట్ బుక్స్ మాత్రమే మీరు రిఫర్ చేయాలి, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని. రెండు, చాలా చాలా ఇంపార్టెంట్ మెథడ్ గురించి. చాలామంది అభ్యర్థులు మెథడ్ విషయంలో చాలా చాలా భయపడుతుంటారు, అంత అవసరం లేదు మనకి. అయితే మెథడ్ ఇక్కడ చూసుకుంటే సిలబస్ ఒకటే, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కానీ PGT, TGT, PGT botany, PGT zoology, ఈ మెథడ్ సిలబస్ అనేది ఒకే 11 చాప్టర్స్ అని ఒక స్టాండర్డ్ సిలబస్ ఇచ్చాడు. కానీ చదివేటప్పుడు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఏం చదవాలంటే అకాడమీ బుక్స్ చదువుకోవాలి. కానీ ఈ టీజీటీలు పీజీటీలు గురుకులు రాసేటప్పుడు అకాడమీ బుక్స్ ఒకసారి మీరు తెలుగు మీడియం అకాడమీ బుక్స్ క్షుణ్ణంగా చదవండి, ఈజీగా అర్థమైపోతుంది, మనం బిట్ పెట్టవచ్చు. ఇంకోటి మనకి స్టాండర్డ్ బుక్ ఏంటంటే RC Sharma by modern science teaching by RC Sharma. ఈ బుక్ చాలా ఇంపార్టెంట్. నేను 2018లో నేను చదివాను ఈ బుక్ని, నాలో చాలా క్వశ్చన్స్ వచ్చాయి, నేను ఉద్యోగం సంపాదించాను. అదేవిధంగా ఈ బుక్ని నేను తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులకి లాస్ట్ ఇయర్ పరిచయం చేశాను. చాలామంది అభ్యర్థులు ఈరోజు ఉద్యోగంలో స్థిరపడినారు. కాబట్టి ఆర్సి శర్మ బుక్ యాక్చువల్గా అయితే ఇది మదర్, మెథడాలజీకే మదర్ ఇది. అంటే మనం చెప్పలేము, మ్యాక్సిమం ఈ బుక్ రిఫర్ చేస్తారు ఏ ప్రొఫెసర్ అయినా మన పేపర్ సెట్టింగ్ చేసేటప్పుడు. తర్వాత మీరు ఇది అర్థం కాదనుకుంటే చక్కగా మీరు ఏం చేస్తారంటే తెలుగు మీడియంలో ఉన్నటువంటి మెథడాలజీ బుక్స్ని మీరు బైహార్ట్ చేసేసేయండి. క్వశ్చన్ ఈజీగా ఒక 2 సార్లు చదివితే మనం బిట్ పెట్టవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకే, ఇది మెథడాలజీ గురించి. ఇలా చదువుకుంటే మనకి మొత్తం చూస్తే ఇవన్నీ కూడా ఈ పార్ట్ 80 మార్క్స్కి, ఇది 100 మార్క్స్, దీనికి సంబంధం లేదు కాబట్టి ఇది జస్ట్ మనకి క్వాలిఫై కాబట్టి ఇది యాడ్ అవ్వదు. 80 మార్క్స్ ప్లస్ 20 టెట్ ఉంటుంది టీజీటీలకి. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి టెట్ అనేది ఉండదు, అవసరం లేదు దానికి. ఓకేనా, గమనించండి. ఇది 200 మార్క్స్కి అంటే 180 అంటే 180 కాదు మనకి యాక్చువల్గా ఇక్కడ 100, ఎందుకంటే 80 ప్లస్ 20 100. ఈ 100 మార్క్స్కే మ్యాక్సిమము ఎవరు ఈ టైంలో చదివినా నియర్లీ ఒక 60-70 మార్క్స్ రావటం చాలా చాలా గ్రేటు. కాబట్టి కట్ ఆఫ్ కూడా నాకు తెలిసి ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే వీళ్ళకి 45 అబోవ్ వచ్చిందనుకోండి స్కోరు, ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది, షూర్, దాంట్లో డౌట్ లేదు. సో మిగతా వాళ్ళకి నేను చెప్పలేను, కానీ ఈ రిజర్వేషన్ క్యాండిడేట్లో 45 మార్క్స్ వచ్చినట్లయితే 100కి ఈజీగా మీకు పోస్ట్ తన్నుకుంటూ వస్తుంది, నో ప్రాబ్లం, దీనికి డౌట్ లేదు. ఓకే, అలా చదువుకోండి. మరి ఈ టీజీటీ కానీ పీజీటీ కానీ నేను చదివి ఉన్నాను కాబట్టి మరి నేను ఏం చేస్తాను, మరి ఈ అభ్యర్థులు కొంచెం గురించి నేను ఏం చేస్తున్నానంటే ప్రస్తుతానికి ఈ కార్తిక్ బయో అకాడమీ యాప్లో తెలుగు మీడియం స్కూల్ అసిస్టెంట్ వారికి బయాలజీలో మెథడ్ ఆ న్యూ బుక్ అనుసరించి ప్రతి చాప్టర్ నుంచి ఆబ్జెక్టివ్ బిట్స్ నేనే తయారు చేసి నా హ్యాండ్ రైటింగ్తో రాసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇప్పటికే 2 యూనిట్లు అయిపోయినాయి. అవి మన యాప్లో ఉన్నాయి. చాలా తక్కువ ఫీజు అది. మీరు డౌన్లోడ్ చేసుకుని చదువుకుని ఈ 30 డేస్లో అవే సరిపోతే మనం పర్లేదు. తర్వాత ఈ TGT వాళ్ళకి ఏం చేస్తారంటే, నేను ఈ RC Sharma modern science teaching అనే బుక్ నుంచి మనకి కొన్ని స్టాండర్డ్ బిట్స్ తయారు చేస్తున్నాను. టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాను. అవి అండర్ ప్రాసెస్లో ఉన్నాయి, దయచేసి గమనించండి. టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాను, దాంట్లో మెథడాలజీ ఉంటుంది, అదేవిధంగా కంటెంట్ బిట్స్ కూడా అంటే ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. టెస్ట్ సిరీస్ ఒక 10-15 టెస్ట్ సిరీస్ అనేవి ఎగ్జామ్ ముందు నేను అనౌన్స్ చేస్తాను. అది మీరు రాయగలిగితే రాయండి. అవి రాస్తే ఏమవుతుందంటే క్వశ్చన్ ఎలా వస్తుంది, లాస్ట్ ఇయర్ క్వశ్చన్ ఎలా అడిగాడు అనేటువంటి కోణంలో చాలా చక్కగా బిట్లు ఫ్రేమ్ చేస్తున్నాను. చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఆ టెస్ట్ సిరీస్ అనేవి మీకు చాలా చాలా యూస్ఫుల్గా అవుతాయి అని నా నమ్మకం. ఓకే, ఇది మనకి ఇలా చదువుకోవాలి. కాబట్టి మీరు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ 6 to 10th ఇప్పుడే చదివేసేయండి. ఈ 3 స్కిప్ చేసేసేయండి. కంటెంట్ మెథడాలజీ వరకు నేను చెప్పిన విధంగా మీరు చదువుకోండి. ఇంటర్మీడియట్లో బోల్డ్ లెటర్ హైలైట్ చేసిన పాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడ మీరు చదువుకోవాలి. ఓకే, తర్వాత బాక్స్లో కొన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అది కూడా మీరు చదువుకుంటే మంచిది. నేను కంటెంట్కి మెథడ్కి రెండింటిని కలిపి ఇంగ్లీష్ మీడియంలో ఈ Karthik Bio Academy యాప్లో టెస్ట్ సిరీస్ అనేది కండక్ట్ చేయడానికి కొన్ని స్టాండర్డ్ బుక్స్ రిఫర్ చేసి బిట్స్ అనేవి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మరి నాకు కూడా టైం దొరకాలి కదా, టైం చేస్తూ అది ప్రిపేర్ చేస్తుంటాను. మీకు 1 వీక్లో మీ ముందుకు వచ్చేస్తాయి కాబట్టి అవి రాయండి. ఖచ్చితంగా రాస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మరి టైం లేదు, ఉన్న టైంని మనం ఉపయోగించుకోవాలి. సో ఇది మనం TGT ఎలా, TGT biology కానీ TGT science కానీ ఎలా చదువుకుంటే మనకి పోస్టులు వస్తాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. ఓకే, సో ఇది మీ దగ్గర RC Sharma book ఉంటే రిఫర్ చేయండి. ఇంటర్మీడియట్ బుక్స్ ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. ఓన్లీ టెక్స్ట్ బుక్స్ మీద డిపెండ్ అవ్వండి. ఈ టైంలో ఎనీ ప్రైవేట్ మెటీరియల్ మీరు అవసరం లేదు. అవి వాళ్ళ ఇష్టానుసారంగా రాస్తారు కాబట్టి వాళ్ళ వేలో వాళ్ళు రాసుకుంటారు. మనకు అది వాళ్ళు మనం విమర్శించకూడదు. కేవలం మీరు అకాడమిక్ బుక్స్ చదువుకుంటే బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఆలోచన. Okay, thank you ఉండాలి.